హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మన రెసిపీ వచ్చేసి చిక్కటి పాలు అండ్ BRU కాఫీ పొడితో. సో BRU కాఫీ ఎలా అయితే చేసుకోవాలో చూసేద్దాం. సో ఇక్కడ మనం బ్రూ కాఫీకి కావాల్సినవి చిక్కటి పాలు, BRU కాఫీ పొడి అండ్ షుగర్ అనమాట. ఈ మూడింటితో మనం ఇలా ఇలా చే నేను చూపించిన విధంగా చేసుకుంటే కనుక మళ్ళీ ఇదే తాగుతారండి. సో ఇక్కడైతే చూ చూపిస్తున్నాను కదా. సో ఫస్ట్ ఒక నేను ఇక్కడ టూ గ్లాసెస్ వరకు చేసుకుంటున్నాను. సో ఒక గ్లాస్ తీసుకొని ఇందులోకి నేను BRU కాఫీ పొడి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్నవి టూ ప్యాకెట్స్ తీసుకుంటున్నాను, ఎందుకంటే టూ గ్లాసెస్ కాబట్టి. సో అలా వేసుకుంటే మనకి, సో నేనైతే ఇక్కడ తీసుకుంది టూ రూపీస్ ప్యాకెట్. సో ఇక్కడ ఒక టూ గ్లాసెస్ టూ గ్లాసెస్ వరకు అయితే నేను టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇందులోకి నేను టూ స్పూన్స్ వరకు షుగర్ అయితే సరిపోతుందండి. సో దాన్ని కూడా వేసేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఇక్కడ దాన్ని పాలు ఏవైతే కాసుకున్నామో ఆ పాలు అనేవి మనం ఈ కప్లోకి ఒక టూ స్పూన్స్ వరకు పోసుకొని, సో మనం ఒక స్పూన్తో మనం ఇక్కడ తీసుకున్న షుగర్ అంతా కలిసిపోయేలాగా మనం ఇలా చేసేసుకోవాలి. ఇలా అయితే సో ఇలా మనకి కాచి పొంగొచ్చిన పాలు ఒక టూ స్పూన్స్ వరకు ఇందులో పోసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకొని షుగర్ అంతా కలిసేంత వరకు మనం తిప్పుకోవాలి. తప్పుకు తిప్పుకున్న తర్వాత చూసారు కదా ఎంత చిక్కగా ఉందో. సో ఇప్పుడు ఇందులోకైతే మనం పాలు కాచిన పాలని యాడ్ చేసేసుకుంటే మనకి BRU కాఫీ పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను పాలు తీసుకొని ఇలా టూ కప్స్లో పోసేసుకుంటున్నాను. చూసారు కదా ఇక్కడ. సో ఫస్ట్ నేను కలుపుకున్నది పోసేసుకొని తర్వాత మనం ఏవైతే పాలు కాచుకొని పెట్టుకున్నామో ఆ పాలను కూడా ఇలా పోసేసుకున్నాను. చూ మనకి చూస్తున్నారు కదా ఇక్కడైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. సో షుగర్ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు కూడా ఇలా BRU కాఫీ అనేది రెడీ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ రెసిపీ అనేది ట్రై చేయండి.